నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నా పేరు రవీంద్రారెడ్డి, ఐస్ క్రీమ్ రవి అలియాస్. ఈరోజు బాబు డివిజన్లు బాబు సూరిటీ మోసం గ్యారంటీ విస్తృత స్థాయి సమావేశంలో అలాగే మోసాన్ని చాలా ఈజీగా నమ్ముతారు, నిజాన్ని ఎవరు నమ్మరు. అలాగా మోసం చేసేదే బాబు, అందుకు జనాలు నమ్మినారు. ఈరోజు అందరు ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు. అలాగే రేపు ప్రతి డివిజన్లో అంజదన్న, మేయర్ సురేష్ బాబు ఇద్దరు విస్తృత స్థాయి సమావేశంలో ప్రతి ఇంటి గడప గడపకు బాబు సూరిటీ మోసం గ్యారంటీ ప్రతి వీధుల్లో తిరిగి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని ప్రజలకు అందరికీ తెలియజేసేలాగా చుట్టూ తిరిగి నెక్స్ట్ మేము కార్పొరేట్ ఎలక్షన్లోకి అంతా ప్రిపేర్ అయ్యి 50 డివిజన్లకు అన్ని 50 డివిజన్లు గెలుచుకుని ఖచ్చితంగా ప్రజలతోనే మా పార్టీ ప్రతిపక్షంలోనే మామూలుగా మా మిత్రపక్షంలోనే మా ఎమ్మెల్యేలు ప్రతి గడప లాస్ట్ టైం గడప గడప అనే కార్యక్రమంలో ఎమ్మెల్యే అంజద్ బాషా గారు డిప్యూటీ సీఎంగా ఉండి కూడా ప్రతి ఇంటి ప్రతి గడప ఆ రోజు ప్రతి పెన్షన్ కానీ ప్రతి ఏది ఇంకా కావాలా అని అడగమని జగన్ సార్ పంపాడు. అలాగే మా నాయకులు ప్రతి ఇల్లు గడప తొక్కి ఎవరికి ఏం రాలేదు అని మన సచివాలయం వ్యవస్థ ద్వారా మొత్తం అందరికీ ప్రతి పెన్షన్ కానీ ప్రతి పథకం కానీ అందజేశారు. అలాగే ఇప్పుడు ఉండే సచివాలయంలో ఎవరు ఉంటారో తెలీదు, ఎవరు నేమ్ బోర్డు లేదు, ఎవరిని అడగాలో తెలియక అందరూ జనాలు కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ మా మేయర్ గారు నిన్ననే కమిషనర్కి చెప్పి ప్రతి డివిజన్లో ప్రతి కార్పొరేటర్కు తెలిసే విధంగా ప్రతి ఫోన్ నెంబర్లు ఇస్తే ఆ కొత్తగా వచ్చిన వారిని మా కార్పొరేటర్లు అందరూ ఆ ప్రజలకు పని చేస్తారని నిన్న కమిషనర్ గారు చెప్తే మరుసటి రోజే కమిషనర్ గారు ఆ పని చేసి పెట్టారు. అలాగే మేము ప్రజల్లోనే ఉండి ప్రజల వద్ద ప్రతి కార్పొరేటర్ పోయి ప్రతి ఇంటి తలుపు తట్టి ఏ సమస్య అయినా మా కార్పొరేటర్లు అందరం పోయి ఆ సమస్య తీరుస్తాం. ఖచ్చితంగా మేము 50 డివిజన్లు 50 డివిజన్లు గెలిచే విధంగానే పోరాటం చేస్తాం, ఖచ్చితంగా గెలిచి తీరుతాం.